ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టరు జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తర్వాయి నామములు విందామండి. వినే ముందర స్వామి ఏం చెప్పారో మనం మళ్ళీ గుర్తు చేసుకుందాం. అష్టోత్తర శతనామములు అంటే నూట ఎనిమిది నామములు అని అర్థం. ఒకసారి స్వామి నూట ఎనిమిది సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు తొమ్మిది వందల పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు నూట ఎనిమిది వందల పర్యాయములు, రాత్రి నూట ఎనిమిది వందల పర్యాయములు శ్వాస తీసుకుంటాడు. నూట ఎనిమిదిని కూడితే తొమ్మిది అవుతుంది. తొమ్మిది భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును నూట ఎనిమిది సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, నూట ఎనిమిది సార్లు చెప్పితే అందులో కనీసము ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబా. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీ చరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకోవచ్చు. అలాగే సామాన్యంగా మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి కదా. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. ఇరవై ఏడు ఇంటూ నాలుగు is equal to నూట ఎనిమిది. అంటే మనము ఏ దేవుని నామాన్ని చదివినా నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ఎందుకంటే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క పాదములో పుట్టిన వాళ్లకున్న సమస్యల్ని దోషాల్ని పోగొట్టగలిగే శక్తి ఉంటుంది. అష్టోత్తరాలలో అంత శక్తి ఉంటుంది. అలాంటి అష్టోత్తరాలలో సాక్షాత్తు శివశక్తి స్వరూపము సర్వదేవతాతీత స్వరూపులైన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అష్టోత్తరమును భక్తిగా, నమ్మకంగా, ఇష్టంగా, ప్రేమగా స్వామివారి నామములను చదవటం వల్ల, వాటిలోని స్వామివారి జీవిత ఘట్టాలను తెలుసుకోవడం వల్ల మనకు స్వామివారు కల్పించిన అదృష్టం. మరి ఆ నామాలను మనం పఠించడం వల్ల స్వామివారి కృపను పూర్తిగా పొందిన వారం అవుతాం. నామాల మహిమలను తెలుసుకుందామా మరి? తరువాయి నామం ముప్పై ఒకటవ నామం ఓం శ్రీ సాయి షిరిడీ సాయి మూర్తయే నమః. ఓం శ్రీ సాయి షిరిడీ సాయి మూర్తయే నమః. ఓం శ్రీ సాయి షిరిడీ సాయి మూర్తయే నమః. షిరిడీ సాయి రూపమైన సత్యసాయి బాబా వారికి నమస్కారము. మద్రాస్ సమీపంలోని గిండిలో లోకనాథ మొదలియార్కి కొత్త స్థలం ఉంది. దానిని ఒక గుజరాతీ మాంత్రికుడు ఆక్రమించుకున్నాడు. న్యాయస్థానాన్ని ఆశ్రయించి అతనిని పంపివేయగా అతడు మొదలియారుపై చేతబడి చేసి వెళ్ళాడు. ఫలితంగా మొదలియారు మానసిక స్థితి చెడిపోయింది. ఒకనాడు బాబా ఆయన గదిలో భౌతికంగా సాక్షాత్కరించి ధైర్యం చెప్పి ఆశీర్వదించిన ఫలితంగా ఆయన క్రమంగా ఆరోగ్యవంతుడయ్యాడు. బాబా సాక్షాత్తు భగవంతుడని గుర్తించి మొదలియార్కు బాబాకు ఒక భవనం కట్టాలని సంకల్పించాడు. అప్పుడు బాబా మొదలియార్కి ఒక లేఖలో, నీవు నాకు భవనం నిర్మించిన అవసరం లేదు, నా పూర్వరూపానికి మందిరం నిర్మించు, నేను వచ్చి నా పూర్వావతారాన్ని గిండిలో ప్రతిష్టాపన చేస్తాను అని వ్రాశారు. ఆశ్చర్యకరంగా ఎక్కడి నుంచో ఒక పకీరు వచ్చి షిరిడీ బాబా విగ్రహాన్ని చక్కగా చెక్కి ఇచ్చాడు. భగవాన్ బాబా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరి మూడవ తేదీ నాడు గిండిలో షిరిడీ సాయినాథుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ సందర్భంలో మొదలియారు కుటుంబం వారు బాబా పాదములు కడిగి పుష్పములతో పూజించారు. తరువాత బాబా పాదముద్రలు తీసి తీసుకొనటానికై బాబా అనుజ్ఞ పొంది ఒక పట్టు వస్త్రమును సిద్ధం చేసుకొని బాబా పాదములకు చందనం పూశారు. బాబా దయతో ఆ పట్టు వస్త్రముపై నిలబడి, ఈ రోజున నా పూర్వరూపమును ప్రతిష్ఠించాను కదా, ఆయన పాదముద్రలు ఇస్తాను అన్నారు బాబా. బాబా పాదములు తీయగానే పెద్ద పెద్ద పాదముద్రలు కనిపించాయి. అవి షిరిడీ బాబా పాదముద్రలు. దానిని బాబా ఫ్రేమ్ కట్టి ఆ మందిరంలో ఉంచమన్నారు. ఆ రోజున షిరిడీ బాబా ధరించిన కఫనీ వస్త్రపు ముక్కలు కూడా స్వామి భక్తులకు ప్రసాదించారు. బాబా చిత్రావతి ఇసుకలో భక్తులతో కూర్చున్నప్పుడు ఒకసారి కొండమ్మ గారు రచించిన షిరిడీ సాయి వృత్తాంతాన్ని మొదలియార్ గారి కుమార్తె లీలమ్మ గారిని చదవమన్నారు. షిరిడీ సాయియే ఇప్పుడు సత్యసాయిగా అవతరించారనే వృత్తాంతము చదివేటప్పుడు బాబా షిరిడీ బాబాగా మారిపోయి భక్తులకు పరమానందాన్ని కలిగించారు. తర్వాయి నామం ముప్పై రెండవ నామం ఓం శ్రీ సాయి ద్వారకామాయి వాసినే నమః.
ఓం శ్రీ సాయి ద్వారకామాయి వాసినే నమః. ఓం శ్రీ సాయి ద్వారకామాయి వాసినే నమః. ద్వారకామాయిలో నివసించే శ్రీ సాయినాథునికి నమస్కారం. భగవాన్ బాబా ఒక్కొక్కసారి భక్తులతో షిరిడి దర్శించి వెళ్ళమని చెప్తుంటారు. బాబా పూర్వావతారంలో అక్కడ నివసించిన కారణంగా షిరిడీకి ఎలా వెళ్ళాలో మార్గము, షిరిడి చుక్కుప చుట్టుపక్కలంతా పొలాలు, బావుల నుంచి పొలాలకు అక్కడి వారు నీటిని పట్టే పద్ధతులు, షిరిడీలో సమాధి మందిరము, అక్కడ గోడలకు అమర్చిన ఫోటోలు ఉన్నవి ఉన్నట్లుగా బాబా వర్ణించి చెప్తుంటారు. ఒకసారి ఒక భక్తుల బృందము షిరిడీకి వెళ్తూ పుట్టపర్తికి వచ్చినప్పుడు వారితో బాబా, మీరు షిరిడీ వెళ్ళినప్పుడు అక్కడ ద్వారకామాయిలో నిద్రించండి, నేను అక్కడ మీకు కలలో దర్శనమిస్తాను అన్నారు. వారు షిరిడీ వెళ్ళి ద్వారకామాయిలో పరుండినప్పుడు ఆ రాత్రి బాబా వారికి కలలో సాక్షాత్కరించి వారితో మాట్లాడారు. తన మాట నెరవేర్చి వారిని ఆనందానుభూతిని కలిగించారు. సాకోరిలో ఉపాసని బాబా ఆశ్రమ నిర్వాహకురాలు గోదావరి మాత భగవాన్ బాబా వారిని తన ఆశ్రమానికి ఆహ్వానించినప్పుడు బాబాతో, స్వామి, మేము మీ దర్శనమునకు ప్రశాంతి నిలయమునకు రావచ్చునా అని అడిగింది. అప్పుడు బాబా, అంత శ్రమ దేనికి, చెంతనే ఉన్న షిరిడీలో నేను లేనా అని పలికారు. నా రూపము నామము వేరువేరు కావు. మీరు నా నామాన్ని ఉచ్చరించినంత మాత్రముననే రూపము వెంటనే అక్కడ ప్రత్యక్షమవుతుంది. రూపాన్ని తలచిన తక్షణమే నామం జాగృతమవుతుంది. సాధన ముందు, సంకల్పం తర్వాత. తర్వాయి నామము ముప్పై మూడవ నామం ఓం శ్రీ సాయి చిత్రావతి తట పుట్టపర్తి విహారినే నమః. ఓం శ్రీ సాయి చిత్రావతి తట పుట్టపర్తి విహారినే నమః. ఓం శ్రీ సాయి చిత్రావతి తట పుట్టపర్తి విహారినే నమః. చిత్రావతి నదీ తీరములో గల పుట్టపర్తిలో విహరించే సాయి దేవునికి నమస్కారము. పుణ్యక్షేత్రమైన పుట్టపర్తికి చిత్రావతికి గల అనుబంధము సామాన్యమైనది కాదు. స్వామి దివ్యబాలుడిగా ఉన్నప్పుడు చిత్రావతి ఇసుకలో ఆడిన ఆటలు, చూపిన మహిమలు, చేసిన సంభాషణలు లెక్కించటానికి వీలు కాదు. ప్రఖ్యాత శాస్త్రజ్ఞుడైన సూరి భగవంతం గారికి భగవాన్ బాబా భగవద్గీత చిన్న పుస్తకాన్ని తీసి ఇచ్చింది చిత్రావతి ఇసుక నుంచే.
పూజారి లక్ష్మయ్యకు నీకు ఏ పండు కావాలి అని అడిగినప్పుడు అతడు మామిడి పండు అని సమాధానం చెప్పాడు. బాబా ఇసుకలో నుంచి తీసుకో అన్నారు. అతడు ఇసుకలో చేయి పెడితే అతి చల్లగా తగిలింది చేతికి. అతడు ఉలిక్కిపడ్డాడు. కానీ బాబా నవ్వుతూ సంశయించకు, తీసుకో అని చెప్తే తీరా చూస్తే చక్కని మామిడి పండు లభించింది చిత్రావతి ఇసుకలోనే. ఒకనాటి సంధ్యా సమయంలో కొందరు భక్తులు చిత్రావతి ఇసుకలో బాబా చుట్టూ కూర్చొని భజన గీతాలను ఆలపించారు. అనంతరం వారు బాబాతో షిరిడీ సాయినాథుని గురించి సంభాషింపసాగారు. అప్పుడు ఇదివరకు తానే షిరిడీ సాయి అవతారమునని చెప్తూ ఆ బాబా అసలు రూపము ఇప్పుడు కనిపిస్తున్న ఫోటోల వలె ఉండదని అంటూ చిత్రావతి ఇసుక నుంచి ఒక చక్కని ఫోటో తీసి చూపించారు. అది షిరిడీ బాబా అసలు రూపమని తెలియచేశారు. వైకుంఠ ఏకాదశి నాడు బాబా వెండి పాత్రలో అమృతాన్ని తీసి ఇచ్చింది ఈ చిత్రావతి ఇసుక నుంచే. ఇలా చిత్రావతి తీరములో బాబా చూపిన చిత్రాతి చిత్రములు ఎన్నని వర్ణింపగలము? అటువంటి ప్రియమైన చిత్రావతి తీరములో వెలసిన పరమ పవిత్రమైన వైకుంఠధామము పుట్టపర్తి. సహజ సుందరంగా వ్రేపల్లెను తలపింపే విధంగా, మధురా నగరాన్ని గుర్తు తెచ్చే విధంగా పుట్టపర్తి విరాజిల్లుతున్నది. ఈశ్వరమ్మ కోరిన కోరిక వల్ల పుట్టపర్తి స్వామి నివాసమై ఈనాడు ప్రపంచపటములో ఒక ప్రశాంతి ధామంగా వన్నెకెక్కింది. చిత్రావతికి పుట్టపర్తికి వన్నె తెచ్చిన ప్రేమస్వరూపుడైన సాయినాథునికి అనేక నమస్కారములు. తర్వాయి నామం ముప్పై నాలుగవ నామము ఓం శ్రీ సాయి శక్తిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి శక్తిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి శక్తిప్రదాయ నమః. శక్తి ప్రదాతయగు శ్రీ బాబా వారికి నమస్కారము. పుట్టపర్తిలో ఇదివరకు పాత మందిరం ఉంటున్న రోజులలో శేషగిరిరావు గారు బాబా మందిరంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అర్చకుడుగా ఉండేవారు. బాబా ప్రశాంతి నిలయంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు సంవత్సరాల వరకు కూడా శేషగిరిరావు గారే ఎంతో భక్తి శ్రద్ధలతో అర్చకత్వం బాధ్యతలు నిర్వహించారు. ఆయన హృదయపూర్వకమైన భక్తికి బాబా ఎంతో ప్రసన్నులయ్యారు. కొంతకాలానికి ఆయనకు ఆరోగ్యం క్షీణించి దాదాపు చివరి స్థితికి వచ్చారు. డాక్టర్లు కూడా ఆశ వదులుకున్నారు. శేషగిరిరావు గారు తన పరిస్థితి తాను తెలుసుకొని ఇక ఆత్మ పరమాత్మలో లీనం కాబోతున్నదని తోటి వారికి తెలియచేశారు. భగవంతునిలో ఐక్యం కావటం కోసం ఆయన నిశ్చింతగా ఎదురు చూస్తున్నారు. చుట్టుపక్కల వాళ్ళు మాత్రం ఎంతో దిగులుగా బాధగా ఉన్నారు. ఒకనాడు భగవాన్ బాబా ఆయన గదికి వచ్చి చిరునవ్వులు చిందిస్తూ, ఏమిటి ఆత్మ పరమాత్మ అని పెద్ద పెద్ద విషయాలు మాట్లాడుతున్నావే, ఎంత బడాయి నీకు? నేను నీకు టిక్కెట్ ఇవ్వకుండానే ప్రయాణం చేద్దామనుకుంటున్నావే? నేను నీకు టిక్కెట్ ఇవ్వదలుచుకోలేదు. లే, లేచి వెళ్ళి పూజా కార్యక్రమాలు నిర్వహించు. హారతి ఇచ్చే సమయమైంది, వెళ్ళి నీ విధులు నిర్వహించు అన్నారు. ఆ మాటలు విని శేషగిరిరావు గారు చకచకా లేచి వెళ్ళి మందిరంలో పనులలో నిమగ్నమయ్యారు. దాదాపు చివరి దశలో ఉన్న ఆయన బాబా మాటలు వినటంతోటే అంత చురుకుగా ఉత్సాహంగా ఎలా లేచి వెళ్ళగలిగారా అని అందరూ ఆశ్చర్యపడ్డారు. బాబా అంటే సర్వశక్తి సమన్వితుడైన పరమాత్ముడే, సందేహం ఏమున్నది? మాట చాలును, చూపు చాలును, మధుర భాషణ చాలునే, సాగరమ్మును పోలినట్టి సంసారము దాటగా. భగవంతుని అనుగ్రహం ఉంటే చాలు, మిమ్మల్ని ఏ గ్రహము ఏమీ చేయలేదంటారు బాబావారు. తర్వాయి నామం ముప్పై ఐదవ నామం ఓం శ్రీ సాయి శరణాగత త్రాణాయ నమః. ఓం శ్రీ సాయి శరణాగత త్రాణాయ నమః. ఓం శ్రీ సాయి శరణాగత త్రాణాయ నమః. శరణు వేడితే రక్షించే శ్రీ సాయి దేవునికి నమస్కారము. కేరళ రాష్ట్రంలో పాలఘాట్ నివాసి సేతు మాధవన్ నాయర్. అతడు సాత్విక గుణము కలవాడు. శాంతి నివాస్ అని పేరు పెట్టుకున్న అతని ఇంటిలో నిరంతరము బాబా పూజలు భజనలు జరుగుతూ ఉంటాయి. క్రమంగా అక్కడ బాబా మహిమలు జరగ జరగడం కూడా ఆరంభించాయి. వీటిని సహించలేని వారు కొందరు బయలుదేరారు. ఒకరోజు ఆయనకు రక్తంతో వ్రాసిన అక్షరాలతో ఒక ఉత్తరం వచ్చింది. దాని మీద భయం గొలిపేలా నక్సలైట్ చిహ్నం కూడా ఉంది. ఆ ఉత్తరంలో, ఇక నుంచి నీవు భజనలు ఆపివేయి, నీవు ప్రజల్ని మోసం చేస్తున్నావు, ఈ హెచ్చరిక చేరిన వారం రోజులలో భజనలు ఆపివేయకపోతే నీ తల ఎగిరిపోతుంది అని ఉంది. సేతుమాధవన్ ఆ ఉత్తరం అందుకొని కూడా మనసులో స్వామిని ప్రార్థిస్తూ దీక్షగా సాయినామము స్మరిస్తూ యథావిధిగా భజనలు కొనసాగించాడు. ఆ అగంతకుడు కోపంతో తన పథకము అమలు జరపాలని ఒకరోజు వేకువజామునే స్నానం గదిలో ఉన్న సేతుమాధవన్పై గురి చూసి ఒక కత్తిని విసిరాడు.
అప్పుడు విచిత్రంగా ఎర్రని కాంతితో ఒక సుడిగాలి హఠాత్తుగా వీచింది. ఒక సుకుమారమైన అరుణ వస్త్రం ధరించిన హస్తము సేతుమాధవుని ప్రక్కకు నెట్టి వేసింది. ఆ ఆగంతుడు విసిరిన కత్తి నాయర్ మెడకు వెంట్రుకవాసి దూరములో నుంచి దూసుకుపోయి క్రింద పడిపోయింది. ఇంతలో అతడు పారిపోయినట్లు శబ్దం వినిపించింది. ఆ శబ్దాలకు ఆందోళనతో ఇంటిలోని వారంతా వచ్చి చూశారు. సేతుమాధవన్ ఇంకా నిశ్చేష్టుడై ఉన్నాడు. అదే సమయంలో అతని శరీరమంతా విభూతితో నిండిపోయి గది అంతా దివ్య పరిమళం వెదజల్లుతూ ఉంది. తనను నమ్మిన భక్తుడు శరణు అంటే చాలు స్వామి కాపాడతారు అనటానికి ఇది ఒక చక్కని ఉదాహరణము. ఎల్లప్పుడూ నన్ను స్మరిస్తూ ఉండే వారిపైన నా ప్రకాశము నిరంతరము ప్రసరిస్తూనే ఉంటుంది. నన్ను స్మరించుకుంటూ మీ పనులను శ్రద్ధగా చేయండి, అన్నీ నేను చూసుకుంటాను అంటారు బాబావారు. ఓం శ్రీ సాయిరాం. తరువాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.